అధ్యక్ష స్థానం అలంకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మన ప్లీజ్ दो। दो। तो। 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 चार नंबर दस गो यशवदार गणपतराव ప్రాంగణంలో బహుముఖ ప్రజ్ఞాశాలి కవి కోకిల భారతదేశం గర్వించదగ్గ మహనీయుడు అట్టడుగు కులాల నుంచి వచ్చి తన చేవ్రాతతో తన మేధస్సుతో అనేక గ్రంథాలను భారతావనికి అందించినటువంటి ధీరోదాత్త మహర్షి అయినటువంటి గుర్రం గారి యొక్క ప్రతిమను ఈరోజు ప్రభుత్వ పరంగా అన్వీల్ చేయటం అనేది మా అదృష్టంగా కూడా భావిస్తూ ఉన్నాం రాష్ట్ర మంత్రిగా ప్రకాశం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా మాతో పాటు మా సోదరులు మున్సిపల్ శాఖ మంత్రి ఆదిమల సురేష్ గారు జిల్లా మ్యాజిస్ట్రేట్ ఈ విగ్రహాన్ని ఇంత గొప్ప ఆలోచనతో వారి యొక్క నేర్పరితనంతో మొత్తం డబ్బులు వెచ్చించి బ్రహ్మాండం వంటి ప్రతిభను ఈరోజు ప్రజలకు అంకితం చేయడంలో భాగస్వామైనటువంటి జిల్లా కలెక్టర్ గారికి అట్లాగే మాదిగ కార్పొరేషన్ చైర్మన్ మా సోదరులు కనకారావు గారికి అలాగే రాష్ట్ర లిడ్ క్యాబ్ చైర్మన్ మా సోదరులు కాకుమన్ రాజశేఖర్ గారికి అమ్మ జిల్లా పరిషత్ ప్రథమ పౌరురాలు వెంకాయమ్మ గారికి సోదరులు ఎంఆర్పిఎస్ ఉద్యమ నాయకులు మా సోదరుడు బ్రహ్మయ్యవాది గారికి అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇతర దళిత ఉద్యమకారులకు దళిత ఉద్యమాలు అనేక కష్టాలతో నడుపుతూ మహనీయుని యొక్క జాషువా గారి విగ్రహం ఏర్పాటు చేయాలని ఎంతో కృతజ్ఞంతో పనిచేసిన ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రతి దళిత నాయకునికి దళిత ఉద్యమకారులకి ముందుగా జైభీములతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గొప్ప ఆలోచనతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని విజయవాడ నడిపడ్డున ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఏర్పాటు చేసి నాలుగు వందల కోట్లకు పైగా వెచ్చించటం మహనీయుల యొక్క ఆలోచన ప్రకారం బాబు జగజ్జీవన్ రావు గారి యొక్క కాన్సెప్ట్ ప్రకారం ఈరోజు ఒక గొప్ప మా యొక్క జాతిలో ఆణిముత్యంగా ఉన్నటువంటి మహనీయుడు గుర్రం జాషరావు గారి విగ్రహాన్ని కూడా ఈరోజు ప్రభుత్వ పరంగా ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్నిలుగా భావిస్తూ రాబోయే రోజుల్లో ఇలాంటి విగ్రహాలు ఇలాంటి స్ఫూర్తి ఊరు ఊరా వాడవాడ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పెట్టి రాబోయే తరాలకు ఇది ఒక దిక్చూచిగా ఉండే విధంగా చేయాలని ఆ క్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా అదే పేద బడుగు బలహీన వర్గాల యొక్క స్థితిగతులు మార్చడానికి మహనీయుల యొక్క పోరాట పట్టిమతో పాటు మహనీయుల జ్ఞానంలోని ముఖ్యాంశాలు తీసుకొని పరిపాలన చేస్తున్న విషయాన్ని మర్చిపోవద్దని తెలియపరుస్తూ జాతి యొక్క అప్లిప్మెంట్ జాతి యొక్క ఔన్నెత్యం జాతి యొక్క గౌరవాన్ని ప్రతిబింబించే ఇలాంటి మహనీయులు ఒక ప్రక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారైతే మరి యొక్క బాబు జగజ్జీవన్ రావు గారు అయితే కవి కోకిల కవి మరి ఈరోజు భారతదేశ చారిత్రాత్మక ఘట్టాలలో అనేక ఘట్టాలను పొందుపరిచిన మహనీయుడైనటువంటి జాషువా గారి యొక్క ఆలోచనలు కూడా విరాజిల్లాలను కోరుకుంటూ ఆయన రాసినటువంటి పిరదోసి కానీ ఆయన రాసిన గబ్బిళం కానీ ఆయన రాసిన అనేకమైనటువంటి గొప్ప ఆలోచనలు ప్రజలకు అందే విధంగా ప్రజలకు పొందుపరిచే విధంగా తెలిసే విధంగా ప్రభుత్వాలు కూడా పనిచేయాలని తెలియపరుస్తూ ఈ కార్యక్రమంలో నిన్ను భాగస్వాములు చేసిన జిల్లా యంత్రాంగంతో పాటు నా దళిత సోదరులందరికీ పేరు పేరు నా నమస్కారాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక మహతర ఘటం నవయుగ కవి చక్రవర్తి పద్మభూషణ్ సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత దళిత సాహిత్యాన్ని ముందుకు తీసుకుపోతూ దళితుల్లో చైతన్యవంతం చేసే దిశలో తన కళాన్ని అందుకొని ఒక తెలుగు జాతిలో చిరస్థాయిగా ఒక స్థానాన్ని తనకంటూ ముందుపరుచుకున్నటువంటి శ్రీ గురురాం జాశివా గారి కాస్య విగ్రహ ఆవిష్కరణ ఈరోజు ప్రకాశం జిల్లా నడిబొద్దున నిర్వహించుకోవడం మరి ముఖ్యంగా గురురాం సాంస్కృతిక సాహిత్య కమిటీ వారు మరి ముందు దీన్ని ఎప్పటికప్పుడు ముందుకు తీసుకునే కార్యక్రమం చేసినందుకు వారికి మరి ముఖ్యంగా జగనన్న ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీవారి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వ పరంగా గుర్రం జాషువా గారి జయంతోత్సవాల్ని అధికారికంగా నివరిస్తూ మరి ఈరోజు కలెక్టరేట్ కాంప్లెక్స్లో అధికారికంగా గుర్రం జాషువా గారి విగ్రహ మరియు ప్రతిష్ట జరుపుకోవడం జరపడం ఈ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల వారి ఆత్మ గౌరవాన్ని ఆత్మస్థైర్యాన్ని వాళ్ళు నిలబెడుతూ వారిని తలెత్తుకునేలాగా ముఖ్యంగా సమాజంలో వారికి సముచిత స్థానం కల్పించే ప్రభుత్వం ఇది అని చెప్పి చాటి చెప్పే విధంగా ఈరోజు కార్యక్రమం నిర్వహించుకోవడం మరి ముఖ్యంగా మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గౌరవమంది శ్రీ నేరుగు నాగార్జున గారు అట్లాగే కార్పొరేషన్ చైర్మన్లు మాది కార్పొరేషన్ చైర్మన్ చైర్మన్ గౌరవ శ్రీ రాజశేఖర్ గారు కాకుమ రాజశేఖర్ గారు అట్లాగే నాయకులు ముఖ్యంగా దళిత జాతి నాయకులు ఈ యొక్క గుర్రం జివ సాంస్కృతిక సాహిత్య అకాడమీ మరియు అధ్యక్షులు సుపాటి బ్రహ్మయ్య గారు అట్లాగే నాగేంద్ర గారు మరి యొక్క కార్యక్రమంలో అధికారికంగా పాల్గొంటున్నటువంటి మా జిల్లా కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారికి మా జిల్లా ప్రజాపరిషత్ చైర్పర్సన్ గారు మా శ్రీమతి బుజ్జపల్లి వెంకయ్యమ్మ గారికి మరి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి ప్రతి ఒక్క దళిత సంఘాల నాయకులకు గురువు జాషివ గారి అభిమానులకు మరి ప్రకాశం జిల్లా పౌరులందరికీ కూడా ఈ యొక్క శుభ సందర్భంగా వారికి స్వాగతం పలుకుతూ వారికి అభినందనలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ముఖ్యంగా గుర్రం జాషివ గారి పేరిట గుంటూరు జిల్లా నడిబొడ్డున ఒక గారి స్మారక చిహ్నంగా ఒక కన్వెన్షన్ హాల్ కూడా రెండు వందల రెండు కోట్ల రూపాయలతోటి ఏర్పాటు చేసి అది కూడా త్వరలో పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భం కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఈ మధ్య కాలంలో మరి మా మాది కార్పొరేషన్ చైర్పర్సన్ కనకరావు గారి అధ్యక్షతన నెల్లూరులో కూడా మరి ఇప్పుడు పాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ వారి ఆధ్వర్యంలో ఒక లైబ్రరీ గారి లైబ్రరీ కూడా దాన్ని రెనోవేషన్ చేస్తూ త్వరలో ఆ కార్యక్రమాన్ని కూడా మరి ప్రారంభించుకోవడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం అంటే ప్రధానంగా గత పాలకులు పూర్తిగా జాతి సంపద అయినటువంటి ఇలాంటి దళిత నాయకుల్ని పూర్తిగా విస్మరించి వారి గురించి ఆలోచించి చేయకుండా మా అయినటువంటి మా యొక్క ఆరాధ్య ద్వయము అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్ట కూడా వారి అది చేయడానికి మన చొప్పగా మీన మేషాలు లెక్క పెడితే కూడా ముళ్ళ పొదళ్ళు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబొడ్డున పవితరాలకు స్ఫూర్తిదాయకంగా ఆ రెండు వందల ఆరు అడుగుల వారి యొక్క మహాప్రతిమను బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి మరి మహాప్రతిమను ఆవిష్కరింపజేయడం ద్వారా ఈరోజు రాష్ట్రం అంతా కూడా మరి ఆత్మస్థైర్యంతో ఒక నూతన మరి మరవడికి నాంది పలుకుతూ మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది మాకు అండగా ఉంది అని చెప్పి ధైర్యంతో భరోసా తరలి నమ్మకంతో జగనన్న వైపు మరి ఈరోజు చూస్తూ ఆయన నాయకత్వాన్ని బలపరిచే దిశలో రాబోయే రోజుల్లో కూడా ఆయనకు మరి ఖచ్చితంగా అత్యధిక మరి మద్దతు తెలుపుతూ ఆయన నాయకత్వాన్ని ఆయన రాబోయే రోజుల్లో ఆయనను మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితితో మేము కూడా సిద్ధమని చెప్పి ఈరోజు రాష్ట్రం అంతా ముక్త కంఠంతో చెప్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం రాబోయే రోజుల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున మరి గుర్రం జాషేవ్ గారి మరి జయంతి ఉత్సవాల్ని అధికారికంగా మరి జరుపుకునే విధంగా ముఖ్యంగా సాహిత్య పురస్కారాలు కూడా అందించే విధంగా విద్యాశాఖ నుంచి మరి ముఖ్యంగా తెలుగు యూనివర్సిటీ తెలుగు మరియు సాంస్కృతిక యూనివర్సిటీ నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రభుత్వం సుముఖంగా ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటే మరొకసారి ఈ చక్కటి సాయంకాల సమయంలో ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్క దళిత బిడ్డకు మరి శుభాకాంక్షలు సెలవు గుర్రం జోష్వా గారు పోయిట్స్ ఆఫ్ ద మిలీనియల్స్ అంటారు ఎందుకంటే ఆయన రాసిన బుక్స్ ఎస్పెషలీ ఈ కపిలా కపిలము అండ్ ఫిర్దాయసీ ఇట్లాంటి లిటరేచర్సు ఆయన ఇచ్చిన స్ఫూర్తి స్ఫూర్తిదాయకము ఆ వర్డ్స్ అన్నీ కూడా ఈవెన్ ఇట్ ఇస్ రెలవెంట్ టు ద కంటెంపరీ టైమ్స్ అని ఇట్ ఇస్ బీన్ అప్రిషియేటెడ్ ఇన్ ఆల్ ద బిగ్ యూనివర్సిటీస్ సో అట్లాంటి ఒక మహానుభావుడు ఒక కవి చక్రవర్తి ఇవా గురించిన ఒక స్టాచ్యూ ఈ కలెక్టరేట్ కాంప్లెక్స్లో ప్రకాశం కలెక్టరేట్లో ఒంగోలులో ఈ ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి ఆశీస్సులతో మన మంత్రి వాళ్ళు ఇద్దరు కూడా ఇక్కడ వచ్చేసి ఇది ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషము ఇది దాదాపుగా ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్గా పెండింగ్గా ఉంటున్న ఒక ప్రాజెక్ట్ ముందుకు తీసుకోవలసి ఉంటున్న ముఖ్యంగా ఈ జోస్వా గారు శిష్యులు వాళ్ళు మంచి ఆశలు ఆశీస్సులు అన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వాలను ఒక మంచి ఉద్దేశంలో ఈ కార్యక్రమం తీసుకొని సక్సెస్ఫుల్గా ఇవాళ ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషము ఆయన ఇచ్చిన స్ఫూర్తిదాయకంతో తో పాటు ఖచ్చితంగా మన యంగ్స్టర్స్ కూడా ఫాలో చేసేసి ఎస్పెషల్లీ ఈ అంటచబిలిటీ ఈ సోషల్ జస్టిస్ ఇట్లాంటి విషయాలు ఖచ్చితంగా మన అందరికీ కూడా అందుబాటులో పెట్టడానికి అధికారులు నాయకులు అందరూ కూడా ఇది స్ఫూర్తిగా తీసుకొని చేయాల్సింది కోరుతున్నాను